సార్, మనకి ప్రకాశం జిల్లాలో కూడా జనసేనలో వర్గపోరు ఉందని కూడా ఈ మధ్య బాగా వినిపిస్తా ఉంది. అయితే అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పేటువంటి కార్యక్రమాలు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా విడివిడిగా చేస్తానే ఉన్నారు. వాళ్ళు వెళ్ళేదారి వేరైనా కూడా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మార్గంలోనే వెళ్తా ఉన్నారు. వీళ్ళకి ఈ మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళకి విమర్శలు చేసుకోవటం అవేమీ లేకుండా కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి అయితే మనకి ప్రకాశం జిల్లాలో నెలకొని ఉంది. దీనికి మీరేమంటారు?
మీరు అడిగిన ప్రశ్నకి ఎందుకనంటే నేను ఒక్కటైతే మాట చెప్పగలను, స్పష్టంగా ఒక్కటైతే మాట చెప్పగలను. ఎందుకనంటే ఎవరికైనా సరే ఏదైనా వర్గాలు ఉన్నాయా మీరు అంటున్నారే, వర్గ పోరు వర్గ పోరు అనేది ఏమి ఉండదండి. వ్యక్తిగతంగా ఏదైనా వారికి వారికి మధ్య ఏదైనా విద్వేషాలు, వారికి వారికి మధ్య ఈగో క్లాషెస్ ఏమైనా ఉండొచ్చు కాదు, కానీ జనసేన పార్టీలో ప్రకాశం జిల్లాలో కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండేది ఒకటే వర్గం, అది పవన్ కళ్యాణ్ వర్గం. అంతేగాని ఇక్కడ ఏ వర్గాలు ఉండదు, ఉండేది పవన్ కళ్యాణ్ వర్గం. ఆ వర్గంలోని ఎవరైనా సరే పనిచేయాల్సిందే, పార్టీ అధిష్టాన నిర్ణయం అది. అందుకే ఇక్కడ ఏ వర్గాలు ఉండవు. పవన్ కళ్యాణ్ గారి భావాల్ని, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాన్ని, end of the day Pawan Kalyan గారి మాటకే ఇక్కడ శాసనం, దానికి విలువనిచ్చేవారు ఈ పార్టీలో కొనసాగుతారండి. మీకు మళ్ళా చెప్తున్నాను, మేమందరం కుటుంబ సభ్యులు. చిన్న చిన్న ఈగోస్ ఉంటా ఉంటాయి, చిన్న చిన్న క్లాషెస్ ఉంటా ఉంటాయి, అవన్నీ కూడాను రానున్న రోజుల్లో మేము ఖచ్చితంగా కూడాను సమస్య పోతా ఉంటాయి. అందులో మీరు దయచేసి సందేహపడాల్సిన అవసరం లేదు. మీడియా వారు కొంచెం ఎక్కువ ఏంటంటే ఉత్సాహంతో లేకపోతే మా పార్టీలో ఏదో జరుగుతుందనే ఉద్దేశంతో చెప్తూ ఉన్నారు. మా పార్టీలో అందరం ఒకటి, మేమందరం ఒకే కుటుంబ సభ్యులం.
ఈ రోజు ఒంగోలులో కనుక మనం గమనించినట్లయితే 3 చోట్ల సేవా కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు జరగటం జరిగింది. మీరు ఆల్మోస్ట్ కూడా 2-3 మీరు కూడా టచ్ చేయడం జరిగింది. ఇది వర్గపోరు కాదంటారా, లేకపోతే విడివిడిగా సేవా కార్యక్రమాలు చేయటం అనుకున్న ఆంతర్యం ఏంటి?
విడివిడిగా సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా రకరకాల ప్లేసెస్ లో ఎక్కువ మందికి ప్రజల్ని మనం రీచ్ అవుతాం. అది కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎక్కువ మందిని మనం రీచ్ అవ్వాలి. ఒకటే పాయింట్ ఇప్పుడు మనం అనుకుంటామండి, ఒకటే పాయింట్ లో పెట్టేసి స్కూల్ పెట్టేసి ఊరందరినీ వచ్చి అక్కడ చదువుకోమంటే కష్టమే టాస్క్. అదే స్కూల్ 4-5 ప్లేసెస్ లో పెట్టారనుకోండి, పిల్లలందరికీ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్స్కి వెళ్ళి ఏ విధంగా చదువుకుంటారు, అదే విధంగా ప్రజలందరికీ అందుబాటులో రకరకాల ప్లేసెస్ లో సేవా కార్యక్రమాలు ప్రజలందరికీ దగ్గరలో ఉంటాం, మనందరం కూడా ఆహ్వానించదగ్గింది. ఇందులో వర్గపోరు అంటూ ఏం లేదు. మరలా మరలా చెప్తున్నాం, ప్రకాశం జిల్లాలో ఉండేది ఒకటే వర్గం, అది పవన్ కళ్యాణ్ వర్గం. మేము మొదటి నుంచి ఈ పార్టీని గుండెల మీద జెండాని మోస్తూ నడుపుకుంటూ వస్తున్నాం. అటువంటి మాకు ఎంతో బాధాకరంగా ఉంటాయి. ఎందుకంటే పార్టీని వృక్షం, ఒక విత్తనాన్ని నాటుకున్న వ్యక్తులను మేము. మా దగ్గర ఇప్పుడు వర్గాలు వచ్చినాయి, గ్రూపులు వచ్చినాయి అంటే వాటిని మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో సహించం. మళ్ళా చెప్తున్నాం, ఒకటే వర్గం, అది పవన్ కళ్యాణ్ వర్గం మాత్రమే.
మనకి నామినేటెడ్ పదవులు కూడా దాదాపుగా ఖరారైనవి. గత నెల పోయిన నెలలోనే నామినేటెడ్ పదవులు కేటాయించాల్సి ఉన్న కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా వాయిదా పడింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో సోషల్ మీడియాలో అయితే 60-30 అని, 30-60, 70-30 అని కూడా ఇలా వినపడుతూ ఉన్నాయి. అసలు మనకి మీరు ప్రభుత్వంలో భాగస్వామ్యులుగా జనసేన పార్టీ ఉంది కాబట్టి ఎక్కడ నామినేటెడ్ పోస్టులు మీకు ఎంత పర్సంటేజ్ కేటాయించే అవకాశం ఉంది? ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాలో ఎన్ని నామినేటెడ్ పోస్టులు మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా గుర్తించదగ్గ స్థాయిలోనే జనసేన పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వంలో ప్రాధాన్యతనిస్తారండి. నామినేటెడ్ పదవుల్లో కూడా ఖచ్చితంగా జనసేన పార్టీకి చాలా మంచి ప్రయారిటీ ఖచ్చితంగా ఇస్తారండి. మీరు అన్నట్లు 20%, 30%, 40%, 50% కాదండి, ఖచ్చితంగా జనసేన పార్టీకి చాలా సముచితమైనటువంటి స్థానం కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదేవిధంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా మా కేడర్ అందరికి కూడాను గత ఎన్నికల్లో మేము కేవలం 21 స్థానాల్లోనే కంటెస్ట్ చేయడం జరిగింది. తద్వారా మనం రానున్నటువంటి ఎన్నికల్లో అవ్వచ్చు, నామినేటెడ్ పోస్టులు అవ్వచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల్లో అవ్వచ్చు, పార్టీని బలోపేతం చేసుకోవటం, అదేవిధంగా నామినేటెడ్ పదవులు కూడా మనం ఎక్కువ దక్కించుకుందాం అనే ఉద్దేశంతో మా అధ్యక్షులు వారు ఆల్రెడీ చెప్పారు. బాబు గారు కూడా మాకు ఆ విధమైనటువంటి ఇండికేషన్స్ ఇవ్వడం జరిగింది.
మనకి జనసేన పార్టీ ఆవిర్భవించి కూడా దశాబ్ద కాలం దాటింది. అప్పటి నుంచి కూడా జిల్లా అధ్యక్షులుగా కూడా షేక్ రియాజ్ గారు ఉన్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పార్టీ కూడా ఇప్పుడు అధికారం చేపట్టే స్థాయికి కూడా వచ్చింది. రేపు గనక జనసేన పార్టీలో కూడా కొంత అంతర్గత కుమ్ములాట ఉంది, జనసేన జిల్లా అధ్యక్షుని మార్చే ఆలోచన ఉందని కూడా కొంత వినిపిస్తా ఉంది. దీంట్లో వాస్తవం ఉందా, లేకపోతే ఆయన్ని స్టేట్ కమిటీలోకి పంపించి ఇక్కడ ఏదన్నా అవకాశాలు ఉన్నాయంటారా?
ఇవన్నీ కూడాను ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు లేకపోతే గిట్టని వారు ఏదేదో మాట్లాడుకుంటారండి. ఏదైనా సరే అంతిమ నిర్ణయం అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారండి. ఎందుకనంటే ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ లేకపోతే ఒక వ్యవస్థ ఉందనుకున్నాం అనుకోండి, ఒక పార్టీకి చంద్రబాబు నాయుడు గారు అనుకోండి ఒక వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు మా పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షులు. జిల్లా అధ్యక్షులు మారుతూ ఉంటారండి. ఒక పీరియడ్ ఉంటుంది, 2 years 3 years term ఉంటుంది. జనార్దన్ గారు అంతకుముందు గతంలో జిల్లా అధ్యక్షులుగా చేశారు, ఇప్పుడు నా బాలాజీ గారు చేస్తున్నారు. అదేవిధంగా మాకు షేక్ రియాజ్ గారు ఇప్పుడు జిల్లా అధ్యక్షులు వారుగా చేస్తున్నారు. కంటిన్యూటీ ఆయనకి ఇచ్చారు ఆయన కొనసాగుతారు. ఆయన కాకుండా ఆయన స్థానం ఇంకొకరికి ఇస్తే ఆయన ఖచ్చితంగా ప్రమోషన్ ఉంటుంది. ఇది రాజకీయాల్లో మనం రెగ్యులర్ గా చూసేది, దానిలో పెద్ద అంత వింతేం లేదు, లేకపోతే అతని పెర్ఫార్మెన్స్ బాగాలేదని కాదు. అది అన్ని కూడాను జరుగుతూనే ఉంటాయి. ఇదంతా ఇది పొలిటికల్ సిస్టమ్, మీకు తెలియంది కాదు.
ప్రకాశం జిల్లాలో కూడా జనసేన పార్టీ 12 నియోజకవర్గాల్లో కూడా ఇంతవరకు కంటెస్ట్ చేయలేదు. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. దీనికి పార్టీని బలోపేతం చేస్తూ కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపాలిటీ, సర్పంచ్, ఎంపీటీసీ ఎన్నికలు కూడా ఇంకో సంవత్సరంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
దురదృష్టవశాత్తు ఏదైతే 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ ప్రకాశం జిల్లాలో ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేకపోయాం. అది నిజంగా చెప్పాలంటే మాకు చాలా దురదృష్టం, దౌర్భాగ్యం అని కూడా అనుకోవాలి. పార్టీని మేము ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళలేకపోయాం, అధిష్టానాన్ని మేము ఆ విధంగా కన్విన్స్ చేసుకోలేకపోయామని. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా గట్టిగా మరింత ఎఫర్ట్స్ పెట్టి పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేసి రేపు రానున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రతి చోట మెజారిటీ స్థానాల్లో మేము పార్టీని బలోపేతం చేసుకుని మేము మెజారిటీ స్థానాలు గెలుచుకొని పార్టీని మేము రానున్న 2024 ఎన్నికల్లో 29 కమింగ్ ఎలక్షన్ ఏదైతే ఉంటుందో మెజారిటీ స్థానాలు జనసేన పార్టీ ఖచ్చితంగా ప్రకాశం జిల్లా నుంచి మా అధినాయకుడికి గిఫ్ట్ గా ఇస్తాం. ఈ పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ శ్రేణులన్నీ కూడాను ఒకటే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. రానున్న ఎన్నికల్లో, భవిష్యత్ ఎన్నికల్లో ఖచ్చితంగా భవిష్యత్తులో మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు, రానున్న కాలంలో ఆయన ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టాలనే ఏకైక లక్ష్యంతో మా జనసేన ప్రతి కార్యకర్త, ప్రతి సైనికుడు, ప్రతి నాయకుడు ఈ రోజు మాకున్నటువంటి ఏకైక కర్తవ్యం, లక్ష్యం.
సార్, ఫైనల్ క్వశ్చన్ వచ్చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా జనసేనలో పార్టీలో చేరుతున్నారని కొంత అలజడైతే ఒంగోలులో నెలకొని ఉంది. ఇది వాస్తవమా? ఒకవేళ ఆయన మీద కూడా ఈ మధ్య కాలంలో జనసేన పార్టీ నుంచి కూడా విమర్శలు అయితే వచ్చినాయి. ఇది వాస్తవమా? ఆయన చేరే అవకాశాలు ఉన్నాయా?
నాకు దీని మీద పూర్తి సమాచారం లేదు సార్. నేను కూడా మీకులాగా ఎటువంటి మాటలు వ్యాఖ్యలు వినుతూనే ఉన్నాను, కానీ దీని మీద నాకు ఏ విధమైనటువంటి సమాచారం లేదు. మా పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మేము ఖచ్చితంగా ప్రతి జన సైనికుడు, ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి నాయకుడు మా అధ్యక్షుల నిర్ణయాన్ని ఏం తీసుకున్నా సరే ఆ నిర్ణయాన్ని మేమందరం శిరసా వహించాల్సిందే.
జనసేన పార్టీ పెద్దలను కూడా కలిశారని కూడా కొంతమంది.
చెప్తున్నాను కదా సార్, నా దగ్గర సమాచారం అయితే నాకు లేదు.
రాబోయే రోజుల్లో కూడా ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ దూసుకుపోవాలని వారు 12 నియోజకవర్గాల్లో కూడా విజయదుందుభి మోగించి దాన్ని పవన్ కళ్యాణ్ గారికి కూడా గిఫ్ట్గా ఇవ్వాలని P5 media కోరుకుంటుంది. Cameraman Prashanth Ratnam, P5 media, Prakasam.